గుంటూరు జిల్లా టిడిపి కార్యాలయంలో ఎన్డీఏ కూటమి సన్నాహక సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంటు టిడిపి అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇప్పుడు మొన్న రెండు మూడు రోజులు మేము మనం ఈస్ట్ లో తిరిగాం, తర్వాత వెస్ట్ లో తిరిగాం. అపూర్వ స్పందన వచ్చింది. అంటే ఎవరు ఊహించినంతగా బ్రహ్మరథం పట్టారు. అదంతా కూడా మీ కార్యకర్తలు చేసినటువంటి కృషి, దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తా ఉన్నారు. వారికి కూడా దీనికంటే ఒక ఐదు రెట్లు ఎక్కువ అందరం కష్టపడి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ ఒక పది సంవత్సరాలు గుర్తుపెట్టుకునే విధంగా మనందరం చేయాల్సిన అవసరం ఉంది. అది ఒకటి. రెండోది, మన షేక్ షౌకత్ గారు మీ అందరికీ తెలుసు, ఆయన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ఇరవై ఎనిమిది సంవత్సరాలు పార్టీలో ఉండి పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అయితే ఆ రోజున కొన్ని పరిస్థితుల వల్ల వైసీపీలోకి వెళ్ళారు. వెళ్ళినా కూడా అక్కడ డిప్యూటీ మేయర్ గా షేక్ సజీలా గారికి ఇచ్చినా కూడా ఆయన మనసంతా తెలుగుదేశం పార్టీ మీదే ఉంది. ఇంకా రెండున్నర సంవత్సరాలు డిప్యూటీ మేయర్ గా ఉన్నా కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా, ఏమీ ఆశించకుండా, ఇది వాస్తవం, ఏమీ ఆశించకుండా, ఈరోజు ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్కళ్ళు అంటే వాళ్ళ కోరికలు ఎన్నో ఉంటాయి, వందల కోరికలు, ఏమీ ఆశించకుండా ఒక పరిపూర్ణమైనటువంటి మనసుతో తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఈరోజు వస్తా ఉన్నారు. రేపు రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రేపు సాయంత్రం జాయిన్ అవుతా ఉన్నారు. షేక్ సజీలా గారు కూడా కష్టపడే వ్యక్తి, మంచి అమ్మాయి. వారిని తెలుగుదేశం పార్టీ తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. త్వరలో మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్స్ వస్తున్నాయి మహిళలకి. నేను, లోకేష్ గారు, షౌకత్ గారు మేమందరం ఇంట్లో కూర్చుంటాం. మా వైఫ్లు వాళ్ళ అమ్మాయిలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ముందు ముందు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి. వారు కూడా కలిసి పనిచేస్తారు. నసీర్ గారిని మంచి మెజారిటీ తోటి గెలిపిస్తారు వాళ్ళు.